ఆటో కార్మికులకు అండగా ఉండి వారి జీవనోపాధిని కాపాడాలని జగిత్యాల బీఆర్ఎస్ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి అన్నారు. డీజిల్ ఆటో యూనియన్ సంఘం నేతలు ఆర్డీఓ కార్యాలయం వద్ద ధర్నా చేపట్టారు. మహాలక్ష్మి పథకం వల్ల ఆటో కార్మికులు జీవనోపాధి కోల్పోతున్నారని తెలిపారు. కాగా ఈ ధర్నాకు ఎమ్మెల్యే సంజయ్ కుమార్ సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మహాలక్ష్మి పథకం ద్వారా ఆటో కార్మికులు తీవ్రంగా నష్టపోతున్నారని అన్నారు. ఆటో కార్మికులకు ప్రతి నెల 10,000 చొప్పున జీవనభృతి చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మహాలక్ష్మి పథకం మహిళలకు ప్రతి నెల 2500 రూపాయలు, పెళ్లైన ఆడబిడ్డలకు తులం బంగారం విషయంలో మహిళలను పక్క దారి పట్టిస్తున్నారని అన్నారు. ఆటో కార్మికుల సమస్య పరిష్కారమయ్యే వరకు వారికి అండగా ఉంటామన్నారు.
మరి 10,000 రూపాయలు వాళ్ళకి ఇవ్వాలి, ఎందుకంటే వాళ్ళకి ఇన్స్టాల్మెంట్లు ఉంటాయి. కొందరికైతే ఇన్స్టాల్మెంట్ ఉన్న వాళ్ళకు, లోన్ ఉన్న వాళ్ళకు ఆ లోన్ కూడా మొత్తం మాఫీ చేసే విధంగా కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. మహాలక్ష్మి అనే పథకాన్ని పెట్టి ఒక్క ఉచిత బస్సు ప్రయాణం పెట్టారు. కానీ మహాలక్ష్మి పథకంలో ఒక ఉచిత బస్సే కాదు, ప్రతి మహిళకు 2500, అదేవిధంగా ఇంకా పెళ్లి చేసుకుంటే తులం బంగారం అని, ఆసరా పెన్షన్లకు 4000 అని, ఈ రకంగా ఓ 400 పథకాలు చెప్పారు. ఎలాంటివి చేయకుండా ఏకైక పథకం ఆర్టీసీ ఒక్కటి కదా, ఎట్లా ఉన్నది కదా అని చెప్పి ఉచితంగా ఈరోజు మహిళలకు బస్సులలో ఎక్కించి పంపుతూ ఉన్నారు. మరి ఎలాంటి బస్సు రూట్లు కూడా పెంచలేదు, బస్సులు పెంచలేదు, ఆటో కార్మికులకు ఉపాధి కల్పించే విధంగా ఆలోచన చేయలేదు. ఎట్లయితే బీడీ పరిశ్రమ దెబ్బతింటున్నదో, బీడీ పరిశ్రమ దెబ్బతింటున్న నాడు బీడీ కార్మికులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక జగిత్యాల నియోజకవర్గంలో 25,000 మందికి నెలకు 2,000 రూపాయలు ఇచ్చింది. మరి ఏ రకంగా అది ఇచ్చిండ్రో ఇవాళ బస్సులు ఉచితం చేయడంతో ఆటో పరిశ్రమ దెబ్బతింటుంది కాబట్టి, ఆటో రంగం దెబ్బతింటుంది కాబట్టి, ఆటో కార్మికులు రోడ్డు మీద పడతారు కాబట్టి, ఆనాడు బీడీ కార్మికులకు ఎట్లయితే మేము 2,000 రూపాయలు ఇచ్చి రేపటి నాడు 3,000 చేస్తామని మాట ఇచ్చినాము. ఖచ్చితంగా ఆటో డ్రైవర్లకు 10,000, డ్రైవర్ కమ్ ఓనర్ నుండి ఇన్స్టాల్మెంట్ ఉంటే ఆఫ్ చేస్తారా లేదా 15,000 ఇవ్వాలని చెప్పి నేను ఈ సందర్భంగా వాళ్ళ పక్షాన డిమాండ్ చేస్తాను. జై తెలంగాణ, జై కేసీఆర్.